పండుగప్ప
నాలుగు వందలు.
కేజీనా?
రేటు చూసుకోండి.
ఇది ఎంతండి కేజీ?
బోన్లెస్ కేజీ పంతొమ్మిది వందలు అమ్మ, పావు అయితే ఐదు వందలు.
ఇలా కట్ చేసేస్తారు.
కట్ చేసి పీస్ కట్ చేసి
తీసేసి ఇలాగా ఎండబెడితే ఈ చప్పటి సావడాలు అనేది తయారవుతాయి. ఇంకా పెద్ద సైజు ఉప్పు సావడాల కింద చేస్తారు. ఉప్పు వేస్తే పాడవు కాబట్టి. కాదమ్మా,
రొయ్యలు ఎట్లా అండి?
రైలు అన్నా సీనా, రైలు అంటే ఎంత చెప్పింది?
ఇవంతా పీతలు.
అన్ని లైవ్ లైవ్.
వీడియో తీసుకుని
మళ్ళీ ఏ ఊరు వచ్చావు?
మళ్ళీ చీరాలు వచ్చాం. ఎర్రగా అయిపోయినాయి మొహాలు.
చీరాల బీచ్ చూద్దాం పదండి. వాడరేవా? పచ్చి చేపలు కొందామండి. చేపలు అయితే ఇక్కడ మంచిగా వేయించి పెట్టారు తినడానికి. వెళ్ళి చూసుకొని వచ్చేటప్పుడు తిందాం.
వస్తున్నాయి చేపలు.
చేపలు అవి పట్టుకొచ్చిన వాళ్ళు పట్టుకొస్తారు.
మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు పిల్లలు ఇక్కడ వచ్చింది బాగుంది.
పిల్లల్ని కూడా తీసుకొచ్చామండి ముగ్గురిని. వాళ్ళు ఏం చేశారంటే, హాయ్లాండ్కి వెళ్తాం మేము, బీచ్లు అన్ని బీచ్లు చూస్తాము, ఎన్ని బీచ్లు అని తిరుగుతాం, హాయ్లాండ్కి వెళ్తాం అని చెప్పి మంగళగిరిలో దిగిపోయారు.
మధ్యలో తీసారు అది.
ఇంకా మేమిద్దరమే వచ్చామన్నమాట చీరాల. సరే బీచ్ అది వాటరేవు, చేపలు తయారీ, చేపల విధానం అవన్నీ చూద్దామని చెప్పి
చీరాల చీరాల వచ్చావు, నాకు చీరలు కొని పెట్టాలి వెళ్ళేటప్పుడు.
చీరాల వస్తే చీరలు కొనాలా.
చీరలు ఫేమస్ కదా ఇక్కడ మరి. అది తీ ఎన్ని పడవలు.
బీచ్ అయితే చాలా బాగుంది. కార్లు కూడా ఇక్కడ లోపల బీచ్ దగ్గరకైతే వచ్చేసినాయండి.
మనమే బైక్ పెట్టేసుకున్నాం అనవసరం.
కా స్నానాలు చేయాల్సిన వాళ్ళు వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఇక్కడ చేపలు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు కాల్చి వేపేసి అమ్ముతున్నారు అన్నమాట. చేపలు అయితే తినేవాళ్ళు తింటున్నారు. బీచ్ అయితే ఇది చాలా బాగుంది చూడ్డానికి. వచ్చేటప్పుడు తిందాం మనం చేప. పడవలో ఇవైతే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ ఎక్కువగా బాగా. చేపల మార్కెట్ ఎటు ఉందమ్మా? అదిగో పచ్చి చేపల మార్కెట్, ఎండు చేపల మార్కెట్.
చూద్దాం వెళ్ళేటప్పుడు. పెద్దోడు వచ్చింది, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
బీచ్ అయితే చూసారుగా చాలా బాగుంది. పడవలో కానీ
వాటర్ కూడా చూడు ఎంత బాగున్నాయి, చాలా బ్లూ కలర్లో.
ఆ వాటర్ కూడా బాగుంది. మచిలీపట్నం వేస్ట్ కానీ బీచ్కి వెళ్ళాలంటే ఇక్కడ మన చీరాల కానీ బాపట్ల బాగుంది. ఎక్కువ దూరం నడవవసరం లేదు కూడా మనం.
పడవలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. బీచ్ దాదాపు బీచ్ దగ్గరకే వచ్చేస్తుంది కారు కూడా. పడవ ఎక్కుతావా? పడవ ఎక్కుతావా? బీచ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదు, చూస్తున్నారు అనమాట. బాగా అల్ల కూడా వస్తుంది బాగా. వాటర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. అంటే బాగా ఇసుక ఇసుకగా బురద బురదగా ఎక్కువ లేవు. స్నానం చేస్తావా? చీరాల బీచ్ అనమాట. బాగుంది ఇది, చక్కగా స్నానం చేయడానికి కూడా చాలా బాగుంది. పిల్లలు రాలేదు కానీ వాళ్ళు వేవ్ పూల్లో చేస్తా ఉన్నారు. ఇక్కడ పెద్ద పెద్ద వేవ్స్ వస్తుంటాయి. వాటర్ వచ్చేసి చక్కగా మన బల్లి వెహికల్ కూడా దగ్గర వరకు వేసుకొచ్చేయచ్చు. చేపలు అయితే ఇగో బోట్ల మీద నుంచి తీసుకొస్తున్నారండి ఇప్పుడే. ఏం చేపలు ఉన్నాయో, చిన్న చేపలు అనమాట. ఇది ఒక వెరైటీ చేప.
అయ్యా నేను వేసుకుంటాను అయ్యా, నన్ను అడిగయ్యా.
సావడాలు చిన్నవి.
చెప్తారా నా రేటు?
ఎంతండి అవి?
ఇలా విడివిడిగా ఇస్తారా మొత్తం కలిపినా? ఎలాగా? నూట యాభై అంట.
నూట యాభై అంట అందులో ఉన్నాయి చేపలు. చాలా చేపలు అయితే ఉన్నాయి. అది కూడా ఈ చేపలు నూట యాభై అంట రెండు పెద్దవి టేకు చేపలు.
టేకు చేపలు మూడు వందలు అంట రెండు.
నీకేం చేత అవుతాయమ్మా చేపలు అంటున్నారు.
అక్కడ అమ్ముతారమ్మా చేపలు?
ఆ, ఆడ అమ్ముతారు.
అక్కడ ఎండు చేపలు ఉంటాయా?
మనకి ఏవి కావాలంటే అవి ఆ, ఉన్నాయి.
పచ్చి చేపలు?
ఆ, ఉంటాయి. అవి కట్టు ఉంటాయి.
ఓకే, వెళ్దాం. ఇక్కడ ఒకసారి చూసుకొని అటు వెళ్దాం.
అవి రిస్క్ రిస్క్ అయ్యా ఎంత.
అవి వద్దులే మనకి, మనకి పచ్చి చేపలు తీసుకెళ్ళలేములే.
నేను చేయలేనా?
వద్దు, చేయలేదు.
నువ్వేం చేస్తావమ్మా, నీకేం చేత అవుతాయి అంటుంది. అయ్యో
ఈ రొయ్యలే పెద్ద పెద్ద రొయ్యలు. అయ్యి
ఒలిపించుకొని తీసుకెళ్ళిపోవచ్చు పెద్ద రేటు.
అది తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన.
మరి అక్కడే పెడతారు తీసుకెళ్ళి. వీళ్ళ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ మారు బేరం చేసుకునేవాళ్ళు. వాళ్ళ దగ్గర మళ్ళీ ఎక్కువ.
ఈ మొత్తం చేపలు నూట యాభై రూపాయలకి తీసుకున్నారా? అందులో జల్లలు ఉన్నాయి, గొరకలు ఉన్నాయి.
చందవా పిల్లలా? ఈ చందవా
కాదు కాదు, అవి చందవాలు కాదు. హండ్రెడ్కి ఇచ్చారా? మార్కెట్లోకి వెళ్ళి చూద్దాం బా. ఇవంతా పీతలు,
అన్న రెండు వందలు ఇచ్చేటండి అన్నా. అడిగే పని లేదు, మీకు తినేవాళ్ళు కాబట్టి చెప్పాను అంతే. అవి కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటుంది.
ఈ గొరకలు
చాలానే ఉంది.
అమ్మా ఎందుకో ఎందుకో వాళ్ళు పది రూపాయలు రావద్దా?
తీసేసుకుందాం అన్ని పీతలు.
తీసుకోవాలి, అడుగుతుంది.
బాబాయ్ రైలు ఉన్నాయా? లేవు, తీసుకెళ్ళిపోయారు. మూడు చుక్కల పీతలు, త్రీ డాట్స్. ఆ పీతలు తీసుకోలేకపోతే తీసుకుంటాయి అడిగి. బీచ్ బాగుంది. ఇక్కడ చేపలు కూడా చక్కగా అమ్ముతున్నారు.
పీతలు కానీ రైలు కానీ లేవా?
చూద్దాం. పీతలు లేవా బాబాయ్? పీతలు అంటున్నారు. ఈ రొయ్యలు రొయ్యలు లేవా?
అయ్యో,
పీతలు ఉన్నాయి కదా.
అందులో అదే స్క్విడ్ ఎక్కువ ఉంది అందులో, పీతలు రెండు మూడు ఉన్నాయి అందులో.
పీతల వరకే తీసుకుంటాం మనం.
ఇక అక్కడ వేసాడు
ఏం దొరికింది?
నడవలేకపో బీచ్ కదా, ఇలా ఉండిద్దంటే వాళ్ళని అసలు అటు వెళ్ళనిచ్చేదాన్ని కాదు నేను.
బాగుంది చీరాల వాడరేవు అయితే. చక్కగా పిల్లలు వచ్చి ఉంటే స్నానం చేసేవాళ్ళు. చేపల మార్కెట్ కూడా చాలా పెద్దది ఉంది ఇక్కడ. చూద్దాం మార్కెట్లోకి వెళ్ళి చేపలు ఏమేమి ఉన్నాయి అసలు. ఏయి చేసే ఇసులే వస్తారు.
ఇదిగో టోనా, ఇది సూపర్గా ఉంటుంది టోనా.
టోనా ఎలాగా కేజీ?
ఇదిగో అబ్బోలో పీస్.
పపోలో ఫిష్
రెండు కిలోలు ఉందంటే
అది చేస్తే రెండు కేజీలు అంత వచ్చింది. ఈ రొయ్యలు ఎలాగమ్మా?
రొయ్యలు ఎట్లా అండి?
రైలు అన్నా సీనా, రైలు అంటే ఎంత చెప్పింది? ఎంత
మూడు యాభై.
ఎంత?
మూడు యాభై కేజీ. ఐదు తీసే.
చెన్నై ఉన్న కేజీ నూట యాభై. నూట యాభై కాదు, నూట యాభై కేజీ. రైలు అపోలో పీస్ చిన్నదంటే
చూద్దాం లాస్ట్ లో మరి చూద్దాం.
ఇవైతే తక్కువ ఉంటాయి. ఇవెంత అడుగు కేజీ?
ఎంత అండి కేజీ? అయ్యి కేజీ ఎట్లా?
ఇవైతే నూట యాభై. ఇదేంటి పండుగ అప్ప? ఇదేంటండి పండుగ అప్ప? ఇది కాదుగా,
పండుగప్ప కాదు ఏది?
అపోలో పీస్ చిన్నదంటున్నదా?
ఆ ఉన్నది.
ఉందిగా చిన్నది. అది ఎలాగా అపోలో ఫిష్ కేజీ?
రెండు కేజీలు తక్కువ.
ఇదైతే పండుగప్ప
నాలుగు వందలు.
కేజీనా?
రేటు చూసుకోండి.
ఇది
టోనా ఫిష్, టోనా ఫిష్ రెండు యాభై కేజీ, రెండు యాభై
టోనా ఏది వేసుకుంటారు?
అవి లేవా వంజరు?
ఉంచరాలు
ఉన్నది. ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా? ఉన్నా చూపించు.
అది ఎలాగా కేజీ?
ఆరు యాభై.
ఆరు యాభైయా? ఇప్పుడు చాలా రేటు చెప్తున్నారు కదా.
ఉమ్.
రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఆరు వందలు చేస్తాను, ఇస్తాను.
చిన్నది కావాలంటే చిన్నది.
మా మా అమ్మడ పిసుతున్నారండి
ఈ అడిగితేనే చూపిస్తాం.
అవునులే, అవి రేట్ ఎక్కువగా.
పాపా,
మాగలు రావట్లేదా ఇప్పుడు?
వేసుకోండి.
తీసుకుని వెళ్ళేటప్పుడు తీసుకుంటాము.
ఎప్పుడు వెళ్తావు?
ఆ, కొద్ది ఒక గంట పైన పట్టిద్ది.
ఒక అరగంట వాళ్ళు చూసొచ్చి.
ఇప్పుడే వచ్చాను జస్ట్.
నేను ఒక మాట అవుతాను, ఒక అంటావా?
వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా.
ఇప్పుడు తీసుకున్నాను అనుకో, చేసేసి బాక్స్లో పెట్టేస్తా. మీరు కొంచెం పొద్దున్నే పొద్దు అయింది కాకుండా మీ చేప ఏం పాడవు. చేసేసి బాక్స్ చేసేస్తా. అది కూడా పావు.
చేపల మార్కెట్, పచ్చి చేపల మార్కెట్ దాటి కొంచెం ఇవతలకు వస్తే ఒక రోడ్డు ఉందండి. ఇదంతా పచ్చి చేపల మార్కెట్. పండుగప్ప, వంజరం, ఇంకా పెద్ద రొయ్యలు, పీతలు, ఇంకా అన్నీ సీ ఫుడ్ ఐటెం మొత్తం కూడా ఇక్కడైతే దొరుకుతుంది. ఇటైతే కనుక ఎండు చేపల కొట్లు ఉన్నాయి, చూద్దాం ఇవి కూడా. ఇక్కడ సరుకు అది ఎలా ఉంది ఏంటన్నది. ఇదంతా ఎండు చేపల మార్కెట్ అన్నమాట. ఏమున్నాయి?
ఎలా పడతాయండి కేజీ?
బొమ్మిడాయలు తీసుకోవట్లేదు ఏమి
వెళ్ళేటప్పుడు
అంట. ఈ బోట్ నిండా ఎండేశారు చేపలు చక్కగా బోట్లో. కింద అయితే వేయకూడదండి ఇవి చేపలు. ఎప్పుడు ఎండబెట్టినా సరే వీళ్ళైనా మనమైనా నేల మీద వేస్తే చేప అనేది ఉడికిపోద్ది, పాడైపోద్ది. ఇవి గొరకలు అనమాట. ఇలా గోని పట్టలు వేసి వాటి మీద ఎండబెట్టాలి ఈ గొరకలు అయితే. అదే మనకి ఈ చప్పటి సావడాలు అయితే కనుక పెద్ద సైజు అయితే చేయరు, అంటే కుళ్ళిపోయి పాడైపోద్దని పేగులు మొత్తం ఇలా చీల్చేసి పేగులు తీసేసి ఇలాగా ఎండబెడితే ఈ చప్పటి సావడాలు అనేది తయారవుతాయి. ఇంకా పెద్ద సైజు ఉప్పు సావడాల కింద చేస్తారు, ఉప్పు వేస్తే పాడవవు కాబట్టి. సైజు పెద్దయే ఉన్నాయి ఇక్కడ మంచి, కాకపోతే రేట్ ఎక్కువ చెప్తున్నారు, బాగా ఎక్కువ. ఈ సావడాలే ఐదు యాభై ఆరు వందలు చెప్తున్నారు ఇక్కడ.
వెయ్యి రూపాయలు అంట కేజీ.
పండుగ అబ్బాయి ఇది సముద్రం బోన్లెస్ ఎంతండి కేజీ?
బోన్లెస్ కేజీ పంతొమ్మిది వందలు అమ్మ, పావు అయితే ఐదు వందలు.
ఇలా కట్ చేసి ఇస్తారు.
కట్ చేసి పీస్ కట్ చేసి.
పంతొమ్మిది వందలు అంట బోన్లెస్ పండుగ.
బోన్లెస్.
ఇక్కడ షాపుల్లో అయితే సరుకు పెట్టారు, బోట్లు కూడా రావట్లేదు అని చెప్పి తక్కువగా వస్తుంది. అమ్ముకునే వాళ్ళకైతే మేము ఇవ్వలేమండి, మామూలుగా షాపుల్లో అమ్ముకునే వరకు అమ్ముతా ఉన్నారు.
ఫిష్ దగ్గర ఖాళీగా ఉంది కదా,
రేట్లు అయితే ఈ మనక మన మీద డబుల్ ఉన్నాయి అన్నమాట.
ఖాళీగా ఉందిగా కూర్చొని.
తినేస్తావా? కాసేపు ఆగి తింటానన్నావుగా.
ఖాళీగా ఉంది కదా.
ఏమున్నాయమ్మా? ఇదేం చేపమ్మా?
అది టోనా టోనా
ఇది టోనా, ఇది
అది పొడవా చేప.
వంగ చేప, ఇది
అది అదే ఇది ఐలా
ఇది కానగంతే.
ఆహా ఇలా ఈ కానాగంతలు, ఇవి పీతలు. ఏం తింటావు?
ఏదో చెప్తే నేను తినే చెప్తారు.
ఈ పీతలు ఎంత
వంద రూపాయలు ప్లేట్.
ప్లేటు? వంద ఎన్ని వస్తాయండి?
పీతలు తినలేములే మనం.
ఆహా ఈ ప్లేటా? ఒక ఐదే ఉన్నాయి.
అది
ఇవి ఇవి కానాగంతలు.
కానంగా నూట ముప్పై నాలుగు చేపలు.
ఈ నాలుగు నూట ముప్పై. ఆహా ఇలా పోగు పోగు చెప్తున్నా. ఇవైతే
రెండు వందలు మూడు చేపలు.
ఏం చేప అన్నావు ఇది?
గుళ్ళోడదండి పొడవ చేప.
ఇది బాగుండిద్దా? ఇది టోనా తెలుసు, అది ఇది ఒకటి.
ఇది ఇది ఒకటి, ఇది మొత్తం ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
ఏం తీసుకోను?
నేను తినేది ఏదో ఒకటి తీసుకో.
ఇక్కడ అంటే కానాగంతలు ఉన్నాయి. ఈ ప్లేట్ నూట ముప్పై అంట.
ఈ మామూలు గొరకలు ఇవి ఉంటాయి కదా, లేవా?
ఈ ఈ ప్లేట్ తీసుకుంటే ఇవి కూడా వస్తాయి, రెండు రెండు కానాగంతలు వస్తాయి. కానాగంతలు అంటే మనం తింటాం కదా, ఇప్పుడు తెలిసింది.
అదే మనం తినే తీసుకో.
ఏ తీసుకున్నా? అవి తీసు
కానాగంతలు ఇచ్చేయమండి అది.
ఏ పేసేయి మావి కూడా ఈ ప్లేట్ ఏపి. ఇవి ఎలాగా ముక్క ముక్క లెక్క ఇది ఎంత?
మూడు పీసులు
మూడు పీసులు,
వంద.
మూడు పీసులు ఉందంటే ఒకటి ముప్పై రూపాయలు పడిందా? అవి రెడీ చేసి పెట్టుకుంటున్నావా?
అది ఒక పీస్ అడుగు ఇచ్చిద్దిలే, కటింగ్ తీసుకున్నాను.
అవి తిన్నాయి ముందు, అప్పుడు తర్వాత టోనా ఫిష్ అంత బాగోదు. వంజరం ఈ గొరకలు అవి పెట్టచ్చుగా, గొరకలు బాగుంటాయి ఇక.
మాకు ఇంకా టైం ఉందా దొరకలు దగ్గర? ఏ దొరకలు?
పడతలేదా? ఆహా ఇయ్యే సముద్రం గొరకలు మీకు పడతాయి, అరటికాయ గొరకలు అవి అవి బాగుంటాయి టేస్ట్. పీతలు తినవా అయితే?
పీతలు వద్దులే, అందులో వేయకపోతే ఏం ఉండదు.
కరకర నవిలి తినేయడమే, ఇవి బాగానే ఉంటాయి.
కారప్పొడి చల్లావా? బీచ్ దగ్గరికి వచ్చిన తర్వాత చేపలు తినకుండా వెళ్ళకూడదు.
ఏం తిన్నా? కానాగంత తిన్నా. కానాగంత తిన్నా.
బాగుందా? తేగల
ఏగింది.
ఇలా తిను. ఏంటిదమ్మా ఇది? ఐలానా ఇంకోటి దాని పేరు?
కూర్చొని
ఓకే, నా చేపలు ముక్కలు ముక్కలు చేసావుగా.
బాగుంది. కూర్చో.
కానాగంత బాగుందా? ఇలా బాగుందా?
ఇదే బాగుంది.
ఐలానే బాగుందా? అంటే మనకు తెలియదుగా అది.
ఏంటో రకరకాల చేపలు తినిపించేస్తున్నాను ఇక్కడ.
అదృష్టం ఉండాలి ఇలాంటివి తినాలంటే. చేపల మార్కెట్ కూడా చూసేసావుగా చీరాల. ఇక
అయిపోయింది, కట్టేశారంట మార్కెట్ ఇప్పుడు.
ఇది చీరాల చేపల మార్కెట్. అన్నీ
వచ్చిన
ఏమన్నాయి ఏమన్నాయి అమ్మా?
ఈయన గొరకలే మంచి చేపలకి రోజులు ఉండవు. అయ్యో
ఐదు ఉన్నాయా?
ఐదేమ్మా
ఎంత అయ్యి?
నాలుగు వందలు చెప్పిన మూడు యాభై ఇమ్మన్నాను. న్యాయానికి మంచికి రోజులు ఉండవు బాబా, అన్నయ్యానికే రోజులు ఏదైనా.
అవును, మనకు పాడైపోతాయి ఏమో తీసుకెళ్ళేసరికి.
పోరావమ్మా,
విజయవాడ వెళ్ళాలి మేము.
విజయవాడ వెళ్ళాలి.
ఎక్కడికన్నా ఎల్లు చేప పోరాదు,
వద్దులే, నువ్వు అమ్మడానికి చెప్తావు, నువ్వు అలాగా.
ఎక్కడికన్నా ఎల్లు.
ఇప్పుడైతే హాయ్లాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. అంటే మనం చీరాల నుంచి ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉండలా, పిల్లలు రాలేదు కదా అని చెప్పి. పిల్లలు అయితే ఇక్కడ ఇంకా హాయ్లాండ్లో ఆడుతున్నారు. ఇక పొద్దున్న ఉదయం అయితే పది గంటలకు బయలుదేరాం. వాళ్ళని ఇక్కడ దింపేసి పదిన్నరకి చీరాల అయితే వెళ్ళాం. వెళ్ళి ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా మేమిద్దరం వచ్చేసాం. ఇంకా పిల్లలు కూడా ఐదు గంటలకు వచ్చేస్తా ఉన్నారు బయటికి, స్నానం వచ్చేసి ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఈ హాయ్లాండ్లోనే ఆడుతూ ఉన్నారు. వచ్చి ఉంటే చక్కగా చీరాల బీచ్లో ఆడేవాళ్ళు. ఇదైతే హాయ్లాండ్ పార్కింగ్. ఎక్కడున్నారో మరి వీళ్ళు, వస్తున్నట్టున్నారు, చూద్దాం. వస్తున్నారు, గేటు దగ్గర ఉన్నారు. ఆడారా బాగా?
సూపర్ సూపర్.
తిన్నారా? ఏం తిన్నారు?
నూడిల్స్ తిన్నాం వచ్చేటప్పుడు. వెళ్ళినప్పుడైతే బిర్యానీ బిర్యానీ తిన్నాం.
చిన్నబాబు ఏం తిన్నాడు? బుడ్డి బాబు ఏంటి కళ్ళు అలా అయిపోయినాయి?
ఆడే బాగా ఆడాడు మా మీద.
పడవ ఎక్కారా?
పడవ ఎందుకు ఉండిద్ది లోపల?
పడవ ఉండిద్ది, ఒక దారి ఉండిద్ది, ఇలా వేసుకుని వెళ్తాం.
పడవ కాదు అది. అదే మనం ఆడామే.
ట్యూబ్ మీద ఎక్కి వెళ్ళారా?
దారి ఉంది కానీ పడవలేదు. పడవ ఉండవు అందులో.
అవును, ట్యూబ్ వేసుకుని వెళ్తారుగా.
ట్యూబ్ కొన్నాం వంద రూపాయలు అంట. ఆ వంద రూపాయలు ఫస్ట్ వన్ అవర్ ఫ్రీ, మళ్ళీ ఆ వన్ అవర్
ఏంటిది ట్యూబ్లో వాళ్ళు ఇవ్వట్లేదు ఇప్పుడు?
ఆహా వంద రూపాయలు ఇచ్చాం అనుకో ట్యూబ్ ఇస్తారు. ఈ టైం లోపల తెచ్చేస్తే మళ్ళీ ఆ వంద రూపాయలు ఇచ్చేస్తారు మనకి. అలా అని ఈడు వెళ్ళాడు, తర్వాత ఈడు వెళ్ళాడు.
ఏ టైం లోపున? ఏ టైంలో?
ఆడు గంట ఇస్తాడు, గంట ఫ్రీ. వంద రూపాయలు ఇస్తే గంట ఫ్రీ. మనం ఆ గంట లోపల వెళ్ళామంటే మళ్ళీ ఆ వంద రూపాయలు ఇచ్చేస్తారు తిరిగి మనకి. ఈడు వెళ్ళాడు, తర్వాత ఆడు వెళ్ళాడు.
గంటలోపా?
మాకు రెండు గంటలు ఫ్రీగా వచ్చింది.
అయినా ట్యూబులు ఏంటి ఇప్పుడు దానికి కూడా డబ్బులు కట్టాడా? అలా అయితే వేస్ట్గా.
దాకా లాకర్
అప్పుడు మనకి ఎనిమిది వందలు పెట్టి టికెట్ తీసుకొని లోపల ఎంత టికెట్? ఎనిమిది వందలా?
ఎనిమిది వందలు టికెట్, లోపల లాకర్కి ఒక వంద. వీళ్ళిద్దరు ట్యూబ్తోనే ఆడారు ఇద్దరు.
అప్పుడు ట్యూబులు ఇచ్చేవాడు ఫ్రీగా పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఇప్పుడు మరి ట్యూబ్కి డబ్బులు అంటే గంట సేపు ఆడుకుంటే మిగతా టైం ఆడడానికి ఉంటుందిగా.
మధ్యాహ్నం ఏమో బిర్యానీ ఒకటి, అదే ఫ్రై ఫిష్ ఒకటి తీసుకుని తర్వాత జా జాయింట్ లాలీపాప్
అయిపోయినాయి డబ్బులు మొత్తం వచ్చేస్తారా? ఉంచుకున్నారా?
అయిపోయినాయి. నా యొక్క ఐదు వందలు, వీడికి ఐదు వందలు, ఇంకో మూడు వేల ఐదు వందలు.
ఏ, మీ అమ్మ అప్పుడే వచ్చిందా ఏంటి ఫోన్ చేసి?
అయిపోయినాయా మొత్తం? మొత్తం అంతేం తిన్నారా? మేము వంద రూపాయలు తిన్నాం.
టికెట్ రెండు వేల మూడు వందలు నాలుగు వందలు అయ్యింది.
ఐలాండ్ నుంచి ఇప్పుడు ఇంటికి వచ్చేసాం. అంతెందుకు పెట్టావు?
కొంచెమేగా.
వద్దు, సగం తీసి అందులో తింటావా మనవి?
ఆ పాలు కొత్తగా టీ పెట్టింది, తలనొప్పి వచ్చిందా?
ఇంకా మధ్యాహ్నం అయితే ఏం తినలేదు, ఆకలేస్తుందని చెప్పి రాగానే ముందు కొంచెం అన్నం అయితే పెట్టమన్నాను.
అమ్మో నాకు టీ పెట్టింది.
చామదుంపల కూర అయితే వండింది.
మీరు వెళ్ళిపోండి పైకి, స్నానం చేసేయండి వెళ్ళి.
ఇక ఇదైతే ఒక ముద్ద తినేస్తాయి.
మీరు టీ పెట్టు, అర్జెంటుగా తలనొప్పి వచ్చారు.
టీ పెట్టే ఈలోపు అన్నం తినేసి ఒక పది నిమిషాలు ఆగి టీ తాగేసి ఇంకా వెళ్తాం.
వద్దమ్మా, మామూలు టీ పెట్టు.
మామూలు టీ పెట్టే.
నువ్వు ఆ సుగంధిదో ఏదో వేస్తావు. చందాలు పెట్టి పెట్టుకున్నావేంటి పైన?
ఆదివారం చికెనో మటనో చేపలో వండకుండా చామదుంపలు వండేవేంటి?
ఆహా.
బాగుంది.
అసలు ఎంత బాగుంది. నువ్వు వెళ్ళొస్తావుగా, వెళ్ళలేదా?
చామదుంపలు కూర వేసుకొని అన్నం తిన్నాము, పంచదార ఎక్కువ వేసుకొని టీ తాగాము కుమారి వాళ్ళ ఇంట్లో. ఇంకా టైం అవుతుంది చర్చికి.
బ్యాగ్ ఎప్పుడు కొన్నావు కుమారి? జ్యోతి తెచ్చిందా?
చామదుంపల కూర ఎలా ఉంది,
నువ్వే కొన్నావు?
నేనే ఆన్లైన్లో.
టీ ఎలా ఉంది?
చామదుంపల కూర ఎక్సలెంట్గా ఉంది. అలాగే పెద్దమ్మ బిర్యానీ తెచ్చింది, అమలక్కి బిర్యానీ, అది కొంచెం పెట్టుకున్నాను. దాంట్లో సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంది.
డీమార్ట్లో చాలా బాగుంటున్నాయి బ్యాగులు, మొన్న కూడా చూసాను, చాలా బాగున్నాయి.
ఇంకా ఏదో కొత్తిమీర నిలవ పచ్చడి ఏదో వేసినట్టున్నావుగా, అది నేను
ఇక్కడ కూడా బాగున్నాయి,
కొత్తిమీర ఆవకాయ, కొత్తిమీర నిలవ పచ్చడి కాదు,
తినలేదు మరి.
తినలేదా నువ్వు? తిన్నావా సంధ్య?
కొత్తిమీర ఆవకాయ,
కొత్తిమీర ఆవకాయ.
కొత్తిమీర ఆవకాయ ఎలా ఉంది?
బాగానే ఉంది.
పాలకొల్లు అయినా గోంగూర ఆవకాయ, కొత్తిమీర.
వెళ్దామా?
రా మరి.
స్నానం చేసావా? నానేడి
స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి.
చేయలేదా స్నానం ఇంకా నువ్వు?
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి వందనం.